హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటలైంది. కార్తీక మాసం రెండో రోజు పూజ. పూజ గదినంతటిని కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకొని మట్టి ప్రమిదలో దీపారాధనకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నానండి. ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుందాం. తెల్లవారుజామున నాలుగు అయిందండి. చక్కగా అమ్మవారికి దీపారాధన ఇలా చేసుకుంటున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున కార్తీక మాసంలో చే చేసే దీపం అంత పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన చేసుకోండి, చాలా మంచిదనమాట. దీపారాధన చేసుకొని చక్కగా ధూపం వేసుకుంటున్నానండి. నైవేద్యంగా పండు, పాలు ఏదైనా సరే అమ్మవారికి పెట్టుకోవచ్చు అనమాట. తెల్లవారుజాము నాలుగైందండి. ఈ కార్తీక మాసంలో పెద్ద చలి లేదండి. పొద్దున్నే లెగుస్తున్నా కానీ పెద్ద చలి అనిపించటం లేదు. చక్కగా తులసి కోట దగ్గర, అంతేకాదండి బిలవ పత్రాలు, ఉసిరి ఉసిరి చెట్టు దగ్గర కూడా చక్కగా నేను తులసమ్మ పక్కనే పెట్టుకొని దీపారాధన అనేది చేసుకుంటున్నాను అనమాట. కార్తీక మాసంలో చేసే పూజ చాలా పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి, అమ్మని ఆరాధించండి. ఓం తులసీదేవి నమః, ఓం శ్రీ మహావిష్ణువే నమః అని పొద్దున్నే నా తులసి పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా తులసమ్మని చక్కగా అలంకరణ చేసుకుని ఆ తులసమ్మకి దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టి చిన్న కుండలో మంచినీళ్ళు పెట్టానండి. అమ్మవారికి నైవేద్యం పెట్టి చిన్న కుండలో మంచినీళ్ళు పెట్టాను. అమ్మవారికి నైవేద్యం పెట్టినప్పుడు మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలి. ఓం శ్రీ మహావిష్ణువే నమః అన్న మంత్రాన్ని పఠించి ఎవరైతే ఈ కార్తీక మాసంలో శ్రీ శ్రీ మహాలక్ష్మి అయినటువంటి కృష్ణ తులసి, లక్ష్మీ తులసిని కలిపి వేసి కుండీలో ఈ కార్తీక మాసంలో పూజ చేస్తే కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. చూసారండి, పొద్దు పొద్దున్నే చీకటిగా ఉంది, నాలుగు అయింది. నేనైతే తెల్లవారుజామున నాలుగున్నర కల్లా దీపారాధన అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు పూజ గదిలో కూడా చేసుకుంటానమాట. అమ్మవారికి ధూపం వేసి ఆ శ్రీ మహావిష్ణువుని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కొలుస్తారో ఆ ఇంట విష్ణుమూర్తి అనుగ్రహం, తులసీదేవి అనుగ్రహం ఉండి అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారు. మాకు బాల్కనీలో చక్కగా ద్వారబంధానికి ఎదురుగా తులసి కోటని పెట్టుకున్నానండి. ఈసారి సింపుల్గా చేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యము సిరి సంపదలతో ఉంటారనమాట. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకున్న తర్వాత పూజ గదిలో కూడా చేసుకున్నాను. కార్తీక మాసం రెండో రోజు పూజ అండి. ఆ పరమశివుణ్ణి చక్కగా చామంతులతోనూ గులాబీలతోనూ అలంకరణ అనేది చేశాను. మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకొని ధూపం వేసి మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమన్నా నైవేద్యం పెట్టి పండు పాలు ఏదైనా సరే ఈ విధంగా సింపుల్గా తెల్ల తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర కల్లా దీపారాధన అనేది చేసుకుంటానన్నమాట. టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కూడా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యని వేడుకుంటే చాలా మంచిది. దామోదర్ని కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తేనండి ఈ కార్తీక మాసంలో చాలా చాలా మంచిది. అంతేకాదండి, ఆ ఆ పరమేశ్వరునికి లింగాష్టకము, బిల్వ బిల్వాష్టకము ఇవన్నీ కూడా చదువుకోవాలి. అష్టోత్తరాలు చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. సింపుల్గా ఈ విధంగా పూజ చేసుకున్నాను. సింహద్వారానికి మాకు హాల్లో నుంచి ఎదురుగా తులసమ్మ ఉంటుంది. తులసమ్మ దగ్గర కూడా ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నానండి. తులసి కోట దగ్గర చూడండి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. తులసి కోట పక్కనే ఉసిరి చెట్టు, బిలవపత్రం చెట్టు కూడా వేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో మనకి పౌర్ణమి రోజు దీపారాధన చేసుకుంటానికి తులసి మొక్క, అంతేకాదండి బిలవపత్రాలు కూడా మొక్క కలిపి వేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇంటికి ఎదురుగా ఉంటుంది తులసమ్మని అట్లా పెట్టుకున్నాను అనమాట ఈ సంవత్సరం. ఇంతకుముందు అయితే చాలా మూలకుండేది. ఎప్పుడూ కూడా మనము తలుపు తీయంగానే తులసమ్మ కనపడేలాగా మనకి బాల్కనీలో అమ్మవారిని పెట్టుకోవాలన్నమాట. ద్వారానికి ఎదురుగా పెట్టుకున్నాను ఈసారి. చాలా సింపుల్గా చేసుకున్నానండి. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసం పూజ చేసుకుంటున్నారా? నేనైతే సింపుల్గా ఇంట్లో ధూపం వేసి దీపం వేసి ఆ పరమశివుణ్ణి వేడుకొని ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ అరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో నేనైతే సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. తర్వాత కార్తీక పురాణం నిన్న ఒకటో రోజు బుక్ బుక్లో ఒకటో రోజు చదువుకున్నానండి. ఈరోజు కార్తీక పురాణం రెండో రోజు చదువుకుంటాను. లింగాష్టకం చదువుకుంటాను, బిల్వాష్టకం చదువుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత చక్కగా కూర్చొని కార్తీక మాసం రెండో రెండో రోజు కార్తీక పురాణం రెండో రోజు కూడా చదువుకుంటాను అనమాట. ఇలా పూజ అయిపోయిన వెంటనే చదువుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఇలా చేస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు కార్తీక మాసంలో దీపం పెట్టడం వల్ల ఇంటిలో అష్ అష్టైశ్వర్యాలు సర్వ పాపాలు కూడా నశించి అంతా శుభం అనేది జరుగుతుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసం తులసికోట దగ్గర ఇంటిలో రెండో రోజు పూజ ఈ విధంగా చేశాను.